చాలా సంతోషం. ఎందుకంటే తిరుమల తిరుపతి క్షేత్రం ఏదైతే ఉన్నదో అది కూడా ప్రధానంగా వరాహస్వామి క్షేత్రంగా చెప్తాం. వెంకటేశ్వరుడికి అక్కడ ఉండటానికి కూడా వరాహస్వామి అనుమతి తీసుకున్నారు అని మన పురాణ కథల్లో ఉన్నది. అటువంటి వరాహస్వామి శక్తికి మూల శక్తిగా శాక్తేయంలో వారాహిదేవి గురించి చెప్పారు. అక్కడ పురుష రూపంలో తిరుమలలో స్వామి వరాహస్వామిగా ఉంటే ఇక్కడ అమ్మవారు వారాహిదేవిగా ఉన్నది. అటువంటి తిరుమల క్షేత్రం నుంచి రావటం అంటే, స్వామివారి ప్రసాదం తీసుకుని వాడు ఇక్కడికి రావటం అంటే స్వామి వచ్చినటువంటి అనుభూతి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా పొందుతూ ఉన్నారు. చాలా సంతోషం కలిగించింది.
ఈ ఉత్సవాల సమయంలో నాలుగవ రోజు టీటీడీ చైర్మన్ వచ్చినప్పుడు ఎలాంటి సంభాషణ మీతో జరిగింది?
తిరుమలలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, టీటీడీ చేస్తున్నటువంటి ధార్మిక కార్యక్రమాలు మాత్రమే కాకుండా స్వామికి జరిగేవి ఎలాగో అద్భుతంగా అత్యద్భుతంగా జరుగుతూ ఉన్నాయి మనం చూస్తూనే ఉన్నాం. ప్రత్యేకంగా ఏమిటి అని అంటే మాధవ సేవతో పాటుగా మానవ సేవ ఎట్లా జరుగుతున్నదో ఈ ఇందాక నాయుడు గారితో మాట్లాడుతూ చెప్పాను. వాళ్ళందరూ మీ దగ్గరికి రావటం, స్వామిని దర్శించుకోవటం మాత్రమే కాదు, ఒక స్విమ్స్కి వెళ్ళి మీరు చూడటం, లేదా గోశాలకు మీరెళ్ళి స్వయంగా పలకరించటం, ఎక్కడ సమస్య వస్తే అక్కడికల్లా మీరు వెళ్ళి చూడటం చేయటం అనేటువంటి చాలా ఆనందాన్ని కలిగిస్తున్నది. ప్రజలతో మమేకం కావటం, వాళ్ళ సమస్యలు ప్రత్యేకంగా తెలుసుకోగలగటం, అలాగే ఉద్యోగుల విషయంలో మొన్న నేను చెప్పాను హెల్మెట్స్ పంచటం, ఇటువంటివన్నీ కూడా చూస్తే స్వామిని సేవించేటువంటి భక్తులకు ప్రధాన పీట, స్వామిని సేవించేటువంటి ఉద్యోగులకు ప్రధాన పీట వేయటం, అటు ధార్మిక కార్యక్రమాలు, ఇటు మానవాళికి ఉపయోగపడేటువంటి ఈ సేవా కార్యక్రమాలు రెండింటినీ కూడా అద్భుతంగా సమన్వయపరుస్తున్నారు అని ఆయన ప్రత్యేకంగా అభినందించడం జరిగింది.
గతంలో ఎంతోమంది టీటీడీ చైర్మన్ చూశారు. అక్కడ అప్పట్లో ఉన్న టీటీడీ చైర్మన్కి ఇప్పుడు బిఆర్ నాయుడు గారికి ఎలాంటి వ్యత్యాసం చూస్తారు?
తప్పకుండా ఇప్పుడు నేను చెప్పినటువంటిది ప్రధానమైనటువంటి విషయం. తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడాను స్వామి అనుమతి లేనిదే అక్కడికి ఎవరు ప్రవేశించలేరు. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, స్వామికి జరిగేటువంటి నిత్య కైంకర్యాల్లో ఎన్నో అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు, భక్తులకు భగవంతుడికి అనుసంధానంగా ఉండేటువంటి పదవిగా ఈ చైర్మన్ పదవి బాసిల్లుతూ ఉన్నది. ప్రత్యేకంగా వీరి దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే తిరుమలలో మాత్రమే కాదు స్వామి దేవాలయాలు భారతదేశం అంతటా ఉండాలి, అన్ని చోట్ల ఉండాలి, అన్ని రాష్ట్రాల్లోనూ ఉండాలి. స్వామి కరుణ ప్రతి ఒక్కరికి కూడా ప్రసరించాలి. భగవంతుడి దగ్గర భక్తులు రావటమే కాదు, భక్తుల దగ్గర కూడా భగవంతుడు వెళ్ళాలి అనేటువంటి అద్భుతమైనటువంటి సంకల్పంతో ఇందాక చెప్తూ ఉన్నారు. 500 వెంకటేశ్వర దేవాలయాలు దళితవాడల్లో కూడా కట్టించాలి అని మేము అనుకుంటున్నాము. అంటే భగవంతుడిని భక్తులకు చేరువ చేయటంలో చాలా ప్రత్యేకమైనటువంటి ప్రధానమైనటువంటి పాత్రను వారు వహించటం, అలాగే ప్రజలకు దగ్గరగా వెళ్ళి వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాలను, వాళ్ళ అభిప్రాయాలను తీసుకొని దానికి తగ్గట్టుగా, అంటే ఒక సామాన్య భక్తుడు ఎలా మనసులో భావిస్తున్నాడో స్వామి గురించి, జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, ఏమన్నా కష్టాలు ఉన్నాయా, ఉంటే మీ సూచనలు ఏంటి అని వాటిని స్వీకరించటం చాలా గొప్ప విషయం. అటువంటివి కూడా చేయటం అనేటువంటిది భగవంతుడిని భక్తునికి చేరువ చేయటంలో చాలా అద్భుతమైనటువంటి పాత్రను పోషిస్తున్నారు.
హిందూ ధర్మం లాంటి మ్యాగజైన్ కూడా చూసారని చెప్పారు.
అవును,
ఆ చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఆ మ్యాగజైన్ చూసినప్పుడు నాకు చాలా సంతోషం కలిగించినటువంటి అంశం ఒకటి ఉన్నది. ఎలాగో మ్యాగజైన్ మనం చూస్తే మంచి అద్భుతమైనటువంటి విలువలతోటి ధార్మిక పరమైనటువంటి దేవతాత్మకమైనటువంటి ఎన్నో ఆర్టికల్స్ అందులో ఉండటం జరిగింది. అది కాదు, నాకు అందులో ప్రత్యేకంగా అనిపించింది ఏంటంటే శ్రీమతి విజయలక్ష్మి ఆమె ఎడిటోరియల్ రాయటము, దాన్ని ఆమె చూడటం అనేటువంటిది నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఎందుకంటే మన స్త్రీ శక్తి పీఠం ప్రధానంగా స్త్రీ శక్తి ద్వారా సమాజాన్ని, హిందూ ధర్మాన్ని ఎలా మనం ముందుకు తీసుకువెళ్ళొచ్చు అనేటువంటి నేపథ్యంలో ఈ శక్తిపీఠం ప్రారంభం కావటం, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా వేలాది లక్షలాది మంది మహిళలు పాల్గొనడం జరుగుతున్నది. అటువంటి ఈ నేపథ్యంలో ఒక మహిళగా ఆమె ఒక ధార్మికమైనటువంటి మ్యాగజైన్ నడపటం, అందులో కూడా అత్యంత విలువలు కలిగినటువంటి ఆర్టికల్స్ ద్వారా ప్రజలందరికీ కూడా అటు మన మాతృభాషని రక్షించుకోవటం, అటు మన ధార్మికతను ప్రతి ఇంటికి చేర్చటం అనేటువంటి దానిలో శ్రీమతి విజయలక్ష్మి పోషించినటువంటి పాత్ర నాకు చాలా ఆనందాన్ని కలిగించినటువంటి అంశం.
కోట్లాది మంది హిందువులకు ప్రతినిధిగా ఉన్నారు బిఆర్ నాయుడు గారు.
అవును.
ఆయన అలాంటి